నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓటమి ఖాయమని భావించిన ఆ పార్టీ నాయకులు దారుణ హింసాత్మకమైన ఘటనలకు పాల్పడుతున్నారని నెల్లూరు రూరల్ వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. బుజబుజ నెల్లూరులో ఆదివారం రాత్రి టీడీపీ అనుకూల వర్గం వారి చేతిలో దాడికి గురై నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న వైసీపీ సానుభూతి పరులను ఆయన పరామర్శించి ఎవరికీ భయపడవద్దని, నేను అండగా ఉంటానని ధైర్యాన్ని ఇచ్చారు. అనంతరం ఆదాల మీడియాతో మాట్లాడారు. ప్రశాంతంగా ఉన్న సమయంలో మళ్లీ హింసాత్మకమైన దురాగతాలకు పాల్పడుతున్న నెల్లూరు రూరల్ టీడీపీ నాయకులకు రానున్న ఎన్నికల్లో ఓటుతో ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని సూచించారు. ఇటువంటి దారుణ సంఘటన మరోసారి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇందుకు బాధ్యులైన వారిని వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలని జిల్లా పోలీస్ అధికారులకు సూచించారు. రాష్ట్ర సీనియర్ నాయకులు Malireddy Kotareddy, YV Ramireddy, senior Muslim minority నాయకులు సయ్యద్ హయాత్ బాబాలు వైసీపీ సానుభూతి పరులపై నెల్లూరు రూరల్ టీడీపీ గూండాలు చేసిన దౌర్జన్యకాండను తీవ్రంగా ఖండించారు.
అందరికీ నమస్కారం. బుజబుజ నెల్లూరులో నిన్న రాత్రి కరీమున్నా అనే లేడీ, ఆమె ఆర్పీగా పనిచేస్తూ ఉంది. ఆమె కొంచెం వైఎస్ఆర్సీపీ అభిమాని. ఆమెను ఏమి చేయకుండా ఆమెను వదిలేసి ఆమె భర్త కాదర్ బాషాని, ఆమె ఇద్దరు కొడుకుల్ని అతి దారుణంగా చంపేయాలనే ఉద్దేశంతో వాళ్ళని తల మీద, మెడ మీద విపరీతమైన గాయాలు చేశారు.
మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు, మీడియాతో మాట్లాడుతున్నారు ఎంపీ గారు. లోగో లోగో సాక్షి లోగో హాస్పిటల్.
దానికి వెనక కొంతమంది ఉండి చంపేయండి చంపేయండి అని కూడా అన్నారంట. వాళ్ళ ఎవరో ఐడెంటిఫై చేసి వాళ్లే బుజబుజ నెల్లూరు వాళ్లే కంప్లైంట్లో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను సంబంధిత పోలీస్ అధికారులను కూడా కోరుతున్నాను.
మన దాంట్లో ఓకేనా? లోగో బాగానే వస్తుంది.
ఇది దారుణమైన హేయమైన చర్య. ఎన్నికల్లో ఇటువంటి ఉండకూడదు. ఇప్పుడు ఎన్నికలకు ముందే ఇట్లుంటే ఎన్నికలైన తర్వాత వాళ్ళ దౌర్జన్యాలు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను గతంలో 4 సంవత్సరాలు విపరీతంగా చేశారు. ఇప్పుడు ఓడిపోతున్నామనే భయంతో ప్రజలను భయభ్రాంతులను చేసి అట్లయినా ఓట్లు వేయించుకోవాలనే పన్నాగం పన్నుతున్నారు. ఇది దారుణమైన చర్య. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను అధికారులను ఈ సందర్భంగా కోరుతున్నాను.
వైఎస్ఆర్ పార్టీకి ఎస్సీ ఎస్టీ మైనారిటీ అది దగ్గరగా ఉన్నారు కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తున్నారో ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళ మీద దాడులు చేయడం ఇంతకన్నా ఘోరం ఉండదు. మీకు చెప్తున్నాం, దాడులకు ప్రతి దాడులు అయితే మాది కాదు. ఎందుకంటే మేము ఓటుతోనే సమాధానం చెప్తాం మీకు. మిమ్మల్ని ఓట్లు వేసి మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను మీకు. కానీ దాడులు చేయడం మాత్రం ఈ విధంగా మైనారిటీస్ మీద కానీ ఎస్సీల మీద కానీ ఎస్టీల మీద కానీ కొనసాగితే మేము కూడా ప్రతి దాడులకు పూనుకునే దానికి ఏమాత్రం వెనకాడమని చెప్పి మీకు పత్రికాపరంగా నేను ప్రకటిస్తున్నాను.
నెల్లూరు బుజిబుజి నెల్లూరులో ఈరోజు నెల్లూరు రూరల్లో తెలుగుదేశం గూండాలు, అరాచక శక్తులు ఇవన్నీ కలిపి ఒక ఆడ మనిషిని, ఇద్దరు మగవాళ్ళని, ముస్లిమ్స్ వాళ్ళని ఇప్పుడు చూసాం. చాలా లోతుగా గాయాలు తేవడం, ఒకటి 15 కుట్లు పడ్డాయి, ఒకరికి వచ్చి మెడ దిగుంది, ఒకరికి వచ్చి పైన నుదురు దిగుంది. మొత్తం కత్తులతో దాడి చేసి గందరగోళం చేసి ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలని ఎలక్షన్ ముందు ప్రయత్నం చేస్తున్నారు. ఈ చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలకి మామూలుగా కూడా ఎలక్షన్లో ప్రశాంతంగా ఎవడైనా చేసుకోవాలి, కానీ ఇటువంటి చర్యలు పాల్పడడం ఇది మంచి పద్ధతి కాదు, హేతుకమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఇది మంచి పద్ధతి కాదు, తెలుగుదేశం గూండాలు కూడా ఇది మంచి పద్ధతి కాదు. దీనివల్ల రాబో పరిణామాలు మీరే త్వరలో ఎదుర్కొంటారని, దానివల్ల మీరే నష్టాలు జరుగుతాయని చెప్పి, దానివల్ల ప్రజల్లో సానుభూతి మీరే కోల్పోతారని, ఈరోజు ఉండే సిచ్యువేషన్లో ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకోవాల్సిన పరిస్థితిలో ఈ విధమైన దారుణమైన హేతుమైన చర్యలు మీరు దిగటం అన్యాయం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మిమ్మల్ని ఎవరు కాపాడలేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముస్లింలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన ఎన్నికల్లో ఆయన కోసం పనిచేయడం పాపమా అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను. ఆయన కోసం మేము శక్తి వంచన లేకుండా ఆయన గెలుపు కోసం మేము పనిచేయడం పాపమా అని చెప్పి ఈ రోజు నేను తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ వారికి అడుగుతా ఉన్నాను. కాబట్టి నెల్లూరు రూరల్ ప్రజలారా, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలారా, జిల్లా ప్రజలారా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఇలాంటి సంస్కృతి రాకూడదు అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన లాంటి పార్టీలు గెలవకూడదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ దాడులు చేసే సంస్కృతిని దయచేసి ఆపండి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టి కోరుకుంటా ఉన్నాను మీకు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.